సాదర స్వాగతం తెలియ వేదికపైకి రావాల్సిందిగా పెద్దలందరినీ కూడా వేదికగా ఉన్న చైర్స్ ఆక్యుపై చేయవలసిందిగా కోరుచున్నాము.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన విశిష్ట అతిథులు, గౌరవ అతిథులు, మరి అందరి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరుగుతుంది. జ్యోతి చీకటిని పారద్రోలు. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన
ఎక్కడున్న నేలపైకి దించుదాం, జీవితాన గెలుపొందని నమ్మకాన్ని పెంచు దించుదాం. పేదరికం కసిరిన పెను చీకటి అందరికీ పంచుదాం. స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం, జీవితాన గెలుపొందని నమ్మకాన్ని పెంచు.
ఐదు చేయటంలో కానీ, అలాగే ఎఫ్ఎంలో కానీ, అలాగే మెప్మా నుంచి కానీ, అలాగే బీసీ కార్పొరేషన్ నుంచి కానీ సుమారుగా రెండు వందల కోట్ల రూపాయలు ఈ రోజు మన నాయకుల ద్వారా మీ అందరికీ అందించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి మన జిల్లాకు ఇచ్చేసిన మన నాయకులందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ మరి అందరి తరఫున అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you. మంత్రివర్యులు, ఇన్ఛార్జ్ మంత్రివర్యులు గారికి, ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి మేయర్గా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు మీరు చూస్తే మహ ఉంటే అంటే జనాభాలో ఉండి మహిళలే ఉన్నారు అన్నట్టుగా కనిపిస్తుంది ఈ ప్రోగ్రామ్ లో.
మరి మహిళా మనులకు వాళ్ళ తర్వాత చెక్ని అందిస్తూ మరి నూతన వ్యాపారస్తులుగా మరియు సత్కారం జరుగుతూ ఉంది. కూడా జ్ఞాపికలు అందించడం జరుగుతూ ఉంది. గౌరవ శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణ గారికి జ్ఞాపికను అందించడం జరుగుతుంది. మన ప్రథమ పౌరురాలు మేయర్ నూర్జహాన్ గారికి కూడా జ్ఞాపికను అందిస్తున్నాము. జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి గంటా పద్మశ్రీ గారికి కూడా శాఖ చిన్నారికి మన
బాగుంది. You have good talent అమ్మా. Keep it up, keep it up. All the best. Any support that you need, మేము చేసే
కమిషనర్ రమ్మన్నా.
ఇంత లాంగ్ గ్రెయిన్స్ ఎక్కడి నుంచి పట్టుకొచ్చారు? అదే ఆ డైస్ దొరకడం
చేత్తోనే కుడతారమ్మా.
ఆ కుక్కతోటే చేయమని now we are having unit in I T D area to promote.
సేంద్రియ
ఇబ్బందిగా ఉంటే వాళ్ళు సింగిల్ వచ్చినట్లయితే వాళ్ళ అడ్రస్ తెలుసుకుని ఒక మహిళా కానిస్టేబుల్ వెళ్ళి వాళ్ళు తీసుకుని డైరెక్ట్.
ఎక్కువ యాక్టివ్ ఉంటారు.
మార్నింగ్ ఎయిట్ నుంచి ఉంటాం సార్.
ఫస్ట్ టైం విన్నాను కరివేపాకు పచ్చడి. అమ్మ, మిల్లెట్సా?
సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా ఉమెన్ ఎంపవర్ చేయడం కోసం చాలా స్కీమ్లు పెట్టి ఉన్నాము. సో మనకి ఏలూరు డిస్ట్రిక్ట్ లో seventeen point four three crores one eighty one self help groups కి బ్యాంక్ లింకేజ్ ద్వారా లోన్ ఇవ్వడం జరిగింది. Open network for digital commerce O N D C platform, online platform, self help group women చేసిన ప్రోడక్ట్ ని హోస్ట్ చేసేసి ఆన్లైన్ లో ట్రాన్సాక్ట్ చేయడానికి కోసం ఓఎన్డిసి ప్లాట్ఫామ్ లో ఇప్పుడు దాకా four thousand four hundred seventy seven products only from MEPMA మనం హోస్ట్ చేయడం జరిగింది. అందులో around five point five lakhs transactions కూడా ఈ మధ్య కాలంలో జరుగుతుంది. అది కాకుండా మనకు ఈ ఫ్యామిలీస్ కి ఎలక్ట్రీషియన్స్, ప్లంబర్స్, బ్యూటీషియన్స్ అని వాళ్ళకి ఎలాంటి ఇంట్రెస్ట్ ఏరియా ఉన్నాయో వాళ్ళకి ఎంపవర్ చేసేసి ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ ఇవ్వడం కోసం మనం sixty two hours of training around nine hundred and twenty nine family members కూడా మనం ఇచ్చి ఉన్నాం ఏజెన్సీ ద్వారా. అది కాకుండా వాళ్ళు graduate and diploma courses around eight hundred fifty beneficiaries కి చదవడానికి కోసం ఎడ్యుకేషనల్ ఎండ్ ఆఫ్ ఎంపవర్మెంట్ మనం ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ బెనిఫిషియర్స్ కి ఇవ్వడం జరిగింది. లైవ్లీహుడ్ బిజినెసెస్ అమ్మ ఉమెన్ కి three hundred and fifteen self sustainable units కూడా మనం
మహిళా మూర్తులందరికీ మనస్ఫూర్తిగా ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో జరుపుకుంటున్న మహిళా దినోత్సవాన్ని మనం ఇంత అద్భుతంగా ఏలూరు నగరంలో జరుపుకున్నందుకు మీ అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున, మా అందరి తరఫున అభినందనలు, శుభాకాంక్షలు. గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు మహేష్ కుమార్ గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు రాధాకృష్ణ గారు, జిల్లా కలెక్టర్ గారు వెట్రి సెల్వి గారు, జాయింట్ కలెక్టర్ గారు కార్తీరెడ్డి గారు, నూర్జహాన్ గారు, అదేవిధంగా డిప్యూటీ మేయర్ గారు దుర్గా భవానీ గారు, జడ్పీ చైర్పర్సన్ గారు మన పద్మశ్రీ గారు, ఇక్కడ విచ్చేసిన ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా మనస్ఫూర్తి. చాలా ఎర్లీ స్టేజ్లో మనం గుర్తించాలి. క్యాన్సర్ అనే వ్యాధిని మనం ఎంత తొందరగా మనం గుర్తిస్తే అంత మంచిది. ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు లేని విధంగా సర్వైకల్ క్యాన్సర్ మరియు బ్రెస్ట్ క్యాన్సర్ టెస్టింగ్ కోసం ఒక భారీ ఎత్తున మనం కార్యక్రమం చేసుకుంటూ వెళ్తున్నాం. దయచేసి దాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. మహిళా మనులందరినీ అందరూ కూడా దాన్ని ఉపయోగించుకోండి. మీరు అంతిమంగా మీ ఆరోగ్యం బాగుంటేనే కుటుంబ ఆరోగ్యం బాగుంటుంది. మీరు జాగ్రత్తగా నిలబడగలిగితేనే బిడ్డలకి భవిష్యత్తు ఉంటుంది. ఎక్కడ కూడా మనం అనవసరంగా మీరు జాప్యం చేస్తే మాత్రం పొరపాట్లు జరుగుతాయి. ఎందుకంటే చాలా మార్పులు వచ్చినాయి పర్యావరణంలో, మన ప్రాంతంలో చాలా జాగ్రత్త పడాలి. అదేవిధంగా మన కళాకారులను నేను అభినందిస్తున్నాను. చాలా చక్కగా అద్భుతంగా మనందరికీ అర్థమయ్యే విధంగా చిన్న వయసులో పెళ్లి జరిగితే మన బా ఆడబిడ్డలకి ఏమవుతుందనే భావన ఎంతో ఆవేదనతో వాళ్ళు వ్యక్తపరిచారు. నాకు కూడా చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే పద్నాలుగు పదిహేను సంవత్సరాల్లో మన బిడ్డని మనం ఆ విధంగా పెళ్లిలోకి తీసుకెళ్తే వాళ్ళ భవిష్యత్తు ఏమైపోతుంది చెప్పండి. ఎంత చక్కగా చదువుకుని వాళ్ళు కూడా డిగ్రీలు పూర్తి చేసుకుని మన ముందే ఉన్నారు మన కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు. వాళ్ళు ఎంత కష్టపడి చదువుకుని పైకి వచ్చి ఉంటారు చెప్పండి. ఆ విధంగా వాళ్ళని మనం జాగ్రత్తగా తీర్చిదిద్ది ఆ వయసులో మనం పొరపాటు చేయకుండా వాళ్ళకి అవకాశం కల్పించి తప్పకుండా వాళ్ళని ప్రోత్సహించాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉంటుంది. మీకు సహకారం అందించే బాధ్యత మేము కూడా తీసుకుంటాం. ఏనాడు కూడా మీరు దయచేసి, నేను ఇంకోసారి చెప్తున్నాను, ఏనాడు కూడా మీరు ఇంట్లో ఏమైనా తగాదాలు జరిగినప్పుడు, మీకు అవమానాలు జరిగినప్పుడు, మీ పైన ఎక్కడైనా వైలెన్స్ జరిగితే మాత్రం మీరు వెనకడుగు వేయబాకండి. ఇమ్మీడియట్గా చెప్పండి మాకు, ఇమ్మీడియట్గా చెప్పండి. మేము ఏదో కేసు పెట్టి భయపెట్టిస్తాం కాదు, కౌన్సిలింగ్ చేస్తాం. ముందు మీ భద్రత గురించి మేము ఆలోచిస్తాం. మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు అటువంటి ఇబ్బందికరమైన సంఘటనలు జరగకూడదు. మీ పైన ఎవరైనా సరే మీ పైన దాడి చేస్తే అది సహించేది లేదు.
ముందు మీ గురించి మేము ఆలోచిస్తున్నాం, మీ సేఫ్టీ గురించి, మీ భవిష్యత్తు గురించి మేము ఆలోచిస్తున్నాం. కాబట్టి మహిళా మనులందరూ కూడా దయచేసి దాన్ని గుర్తించి చేసే కార్యక్రమాల్లో మీరు తప్పకుండా పాల్గొనండి. చక్కటి యంత్రాంగం ఉంది మనకి జిల్లాలో. ఆ కార్యక్రమాల్లో మీరందరూ కూడా పాల్గొంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే రోజుల్లో కూడా ఎంపీ గారిని నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్రం నుంచి దాదాపు ఇరవై వేల మంది మహిళలు అదృశ్యమైపోయారని ఒక రిపోర్ట్ వచ్చినప్పుడు ఎన్హెచ్ఆర్సీ కింద చాలా మంది ఎగతాళి చేశారు పవన్ కళ్యాణ్ గారిని. అధికారులు కూడా ఆ రోజు మమ్మల్ని పిలిపించి రకరకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. కానీ వాస్తవాలు లెక్కలు ఎక్కడా తప్పుగా ఉండవు. పార్లమెంట్లో ఆయన ప్రవేశపెట్టబోయే ఆ బిల్ని మనస్ఫూర్తిగా మేము అభినందిస్తున్నాను. మా జనసేన పార్టీ ఎంపీలు కూడా మేము చెప్తాం, కోరుతాం సపోర్ట్ చేయమని. ఎందుకంటే కొన్ని కొన్ని సంగతులు మనం చెప్పుకోలేం, సమాజంలో చెప్పుకుంటే ఇబ్బంది అవుతుంది అనుకుని మీరెవరు కూడా సంఘటనల గురించి మీరు ప్రస్తావించరు. ధైర్యంగా మీరు మాట్లాడండి. మీరు వెనకుండే రోజులు లేవు. ఇప్పుడు మీరు మాకన్నా ముందు నడవాలి. రాబోయే రోజుల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ వస్తే ఇక్కడ అందరూ కూడా కూర్చునేది మహిళా మనులే, మేం కాదు. మార్చి ఎనిమిదో తారీఖున మనకి అందరికీ కూడా గుర్తు చేసుకునే సందర్భం. ఒక్క అడుగు వెనకేసి ఏ విధంగా మనం ప్రతిరోజు మనం చేస్తున్న కార్యక్రమాల్లో మహిళా శక్తి ఎంత గొప్పది, ఏ విధంగా మీరు కష్టపడి సమస్యలు అధిగమించడానికి కోసం కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్తూ బిడ్డల భవిష్యత్తు కోసం తద్వారా దేశానికి సమాజానికి ఉపయోగపడే విధంగా ఎన్ని కష్టాలు పడతారో మీరు మా అందరికీ తెలుసు. ఇప్పుడే సోదరుడు మహేష్ గారు చెప్పారు, ఒక తల్లి తన బిడ్డల్ని పెంచుకునేటప్పుడు ఆ రోజుల్లో ఉన్న చిన్న చిన్న వనరులు, ఈ రోజుల్లో కొంతమందికి ఆదాయం పెరిగింది కానీ మా చిన్నప్పటి రోజుల్లో అంత ఆదాయం ఉండేది కాదు. మా తల్లిగారు కూడా బ్యాంకులో పనిచేసేవాళ్ళు. కానీ కుటుంబాన్ని మనం పెంచుకోవాలి, బాగా చదివించుకోవాలి పిల్లల్ని. ప్రతి రూపాయి మనం ఏదో విధంగా బ్యాంకులో వేసుకుని ఒక చక్కటి ఇల్లు కట్టుకోవాలి, పిల్లల్ని ఇంకా మనం అవసరమైతే ఇతర దేశాలకు వెళ్ళే విధంగా మనం చదివించాలనే ఒక తపనతోటి మీరందరూ కూడా చేస్తున్న కార్యక్రమాన్ని మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇదేదో ఒక క్యాలెండర్లో ఒక డేట్ ఉంది కాబట్టి ఎనిమిదో మార్చిన మనం ఇటువంటి కార్యక్రమం చేసుకోవడం కాదు. ఇది మనస్ఫూర్తిగా ప్రతిరోజు మన హృదయాల నుంచి మీరు పడుతున్న కష్టాలు, మీరు స్వార్థం లేని ప్రయాణం ఏదైతే చేస్తారో, మీరు ఏ విధంగా ఒక పట్టుదలతో నిలబడతారో, ఏ విధంగా ఒక సమస్య పరిష్కారం కోసం మీరు ప్రతిరోజు మా వెంట నడుస్తారో దాన్ని మేము ఎవరం కూడా మర్చిపోకూడదు.
సమస్యలు ప్రతి కుటుంబంలోనూ ఉంటాయి. కలెక్టర్ గారితో అడుగుతా ఉన్నాను, ఎక్కువ సమస్యలు ఏంటి మనకి మన మహిళల్లో అని. కలెక్టర్ గారు అదే చెప్పారు నాకు, డొమెస్టిక్ వైలెన్స్ ఎక్కువ ఉంది మనకి అని. మేము ఉన్నాం మీకోసం ఒక భరోసాగా. నిజంగా మన జిల్లా ఎస్పీ గారిని కూడా అభినందిస్తున్నా, కిషోర్ గారిని, రాతిరెడ్డి గారిని ఇప్పుడే అడిగాను నేను. అభయ అనే ఒక యాప్ తీసుకొచ్చారు, ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేశారు, ప్రత్యేకంగా మహిళలకు ఒక భద్రత కల్పించే విధంగా. నేను మీకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున జిల్లా మంత్రిగా నేను మీకు మాట ఇస్తున్నాను, మహిళల పైన ఎటువంటి సంఘటన జరగకుండా చూసుకునే బాధ్యత నూటికి నూరు శాతం మేము అందరం తీసుకుంటాం. దానికి మీ వెంట మేము ఉంటాం ఎప్పుడైనా సరే నేను భరోసా ఇస్తున్నాను.
కూడా మహిళలకు కూడా పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్లలో కూడా మహిళలకు కూడా ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం మనం చేయాలని ఇప్పుడే చెప్తున్నారు. ఆయన కూడా మన డిస్టిక్ మీద చాలా వరకు అవగాహన ఉంది, చాలా సమస్యల గురించి చాలా సార్లు మాట్లాడుతున్నారు. అలాగే ఇవాళ మీరు అందరూ చూస్తే ఇక్కడ ఉండేటోళ్ళం అందరము ఎన్డీఏ కూటమి అయినా కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారైనా కానివ్వండి, లోకేష్ గారైనా కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారైనా కానివ్వండి, ప్రతి ఒక్కరు మహిళల కోసం కూడా చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారని మీ అందరికీ తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కావాలని చెప్పి నేను private bill, women missing bill మీద ఒక బిల్లు వచ్చే రోజుల్లో ఇంట్రడక్షన్ చేస్తున్నానని మీ అందరికీ తెలుపుతున్నాను. ఇవాళ మీరు చూస్తే మహిళలు ఎంతో కష్టపడతారు. అబ్బాయి కంటే ఇప్పుడు ఇవాళ మా కంపెనీలో మహిళలు డెబ్బై రెండు శాతం మహిళలే పనిచేస్తున్నారు. ఆఫీసులలో మహిళలు పనిచేసినట్లు అబ్బాయిలు కూడా పనిచేయరు. ఎందుకంటే ఉండే పది నిమిషాలైనా కానివ్వండి, ఆ పది నిమిషాలు కూడా వాల్యుబుల్గా మహిళలు పనిచేస్తారు. అలాంటి ఎప్పుడు కూడా మహిళలకి హండ్రెడ్ పర్సెంట్ ముందుకు వెళ్ళే ఇది చాలా వరకు ఉంది. వారు అభివృద్ధి చెందాలంటే కంపల్సరీ మహిళలు ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరందరూ మీ పిల్లలనైనా కానివ్వండి, లేకుంటే మీకు తెలిసిన ఫ్రెండ్స్నైనా కానివ్వండి, మీ పల్లెల్లో అయినా కానివ్వండి, పంచాయతీలో అయినా కానివ్వండి, మండలాల్లో అయినా కానివ్వండి, మీరు కంపల్సరీ ఆడపిల్లలని చదివించడం ఎంత అవసరం ఉందంటే చాలా ఇంపార్టెంట్. ఇవాళ మహిళలు చదువుకుంటే మన దేశం, మన రాష్ట్రం, మన పల్లెలు, మన గ్రామాలు ముందుకు వెళ్తాయి, అభివృద్ధి చెందుతాయి. మీరే ఒక ఇల్లుని బాగు చేయగలుగుతారు, అలాంటిది మన రాష్ట్రాన్ని, దేశాన్ని మీరే బాగు చేయగలుగుతారని కూడా మీ అందరికీ తెలుపుతున్నా.